పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం వేడుకలను R G one area explosive department ఆధ్వర్యంలో జయం ఆదేశాల మేరకు శివనారాయణ నిర్వహించారు. కార్మికులు, కాంట్రాక్ట్ వర్కర్లు, డ్రైవర్లు అందరూ కలిసి యోగా గురువుల ఆధ్వర్యంలో యోగాసనాలు చేయడం జరిగిందని, ప్రతి ఒక్కరూ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి యోగాసనాలు అత్యుత్తమైన మార్గాలు, ఎటువంటి మందులు లేకుండా మంచిగా ఆరోగ్యాన్ని సంరక్షిస్తున్న యోగా ఆసనాలను పాటించాలని ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
సభ్యులందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఆర్జీవన్ జిఎం శ్రీ లలిత్ కుమార్ గారి ఆదేశానుసారం ఈరోజు ఎక్స్ప్లోరేషన్ డిపార్ట్మెంట్లో అధికారులు, కార్మికులు, కాంట్రాక్ట్ వర్కర్లు, డ్రైవర్లు అందరూ కలిసి యోగా గురువుల ఆధ్వర్యం ఆధ్వర్యంలో యోగాసనాలు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి యోగాసనాలు అనేవి అత్యుత్తమైన మార్గాలు. ఎటువంటి మందులు లేకుండా మంచిగా ఆరోగ్యాన్ని సంరక్షిస్తూ ఈ విధంగా అందరినీ కోరుతున్నాను.
అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. సింగరేణి తరపున నేను ఈ ఎక్స్ప్లోరేషన్ డిపార్ట్మెంట్లో యోగా శిక్ష శిక్షకురాలుగా వచ్చాను. వీళ్ళందరికీ చెప్తుంటే చాలా ఆనందంగా అనిపించింది. ప్రతి ఒక్కరూ శ్రద్ధతో ఆసనాలన్నీ చేస్తున్నారు. ఈ అవకాశం కల్పించినందుకు మా జిఎం గారికి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక పూర్వక ధన్యవాదాలు.
సింగరేణి సోదరులందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమాన్ని మేనేజ్మెంట్ గత వారం రోజులుగా పక్షోత్సవాలుగా నిర్ణయించారు, చేస్తున్నాము. ఇది చాలా ఎంతో స్ఫూర్తిదాయకం. ఇలాగే ఇక ముందు కూడా అందరూ తమ నిత్య జీవితంలో యోగా ప్రాక్టీస్ చేసుకుంటూ అందరూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.
కొంచెం స్ట్రైట్గా కూర్చోండి. గాలి గట్టిగా తీస్తూ వదిలేయండి. మూసుకోండి, కళ్ళు మూసుకోండి. అందరు కళ్ళు మూసుకోవాలి. ముక్కును మూసివేసి ఎడమ ముక్కుతో శ్వాస తీసుకొని ఒక టూ త్రీ సెకండ్స్ ఆపి మళ్ళీ ఎడమ ముక్కును క్లోజ్ చేసి కుడి ముక్కు క్లోజ్ చేసి లెఫ్ట్ ముక్కుతో వదిలేయాలి. మళ్ళీ అదే ఎడమ ఎడమ ద్వారా తీసుకొని శ్వాస.
నిదానంగా. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే సంతు నిరామయే భద్రాణి పద్మా కశ్చిత్ శాంతి శాంతి. హరి ఓం. కళ్ళు తెరవండి. Thank you.